బావ అయితే వచ్చేసి ఇంక బాగా సిమెంట్ పడింది అనమాట. తల నిండా ఒంటి నిండా బాగా చేసుకొని వచ్చాడు. ఇంకా తల స్నానం అయితే చేసాడండి. ఇంకా పాప్కార్న్ చేశాను కదా, ఇంకా పాప్కార్న్ ఏది బావా? అయిగోండి పాప్కార్న్ చేశాను. ఇలా బాగా సాలిపోయినట్టుంది, చాలా పొద్దుపోయిందండి. ఇంక ఇలా వచ్చేలేక లేట్ అయింది. ఇంకా ఎన్నింటికి, 9ంటికి వెళ్ళారు, 5:30కు వచ్చారు. 5:30 అయింది కదా, 6 అయింది వచ్చేలేకే, బాగా పొద్దుపోయింది. ఇంకా పాప్కార్న్ వేసి ఇచ్చాను, స్నానం చేసి వచ్చి తింటా ఉన్నాడు. ఇంకా అన్నం కూర కూడా అవుతుందండి. ఇంకా పెందలాడైతే పెందలాడి తిని పడుకోవచ్చు. ఇదేం నెమ్మనే తెల్లారు నైట్ ఉదయం అయితే 7 అయిన దాకా మెలకు రాలేదండి మా అమ్మకు కూడా. చకచక పనులు చేసేసుకున్నాము. ఇంకా బావలు అయితే ఇంకా హడావిడిగా అయితే వెళ్ళిపోయారు పనికి. ఇప్పుడైతే ఇంకా అన్నం కూర వండేది చూపిస్తాను. నా బర్త్డే రోజు కూడా ఇంటికాడ ఉండ తీరిక లేకుండా పనికి వెళ్ళాడు. ఏం చెప్పవేంది నువ్వు, అసలు కనపడట్లేదు, పనికి వెళ్తా కుదరట్లేదండి. ఇంక
ప్రజెంట్ మన సిచ్యువేషన్ అయితే చాలా దారుణంగా ఉందండి. ఇప్పుడు అది చెప్పలేకపోతున్నాను, తర్వాత ఇప్పుడు నేను చెబుతాను. అది క్షణం తీరిక లేకుండా పనికి వెళ్తే కానీ ఇప్పుడు సంసారం కావట్లేదు. అదండి సంగతి.
మా అమ్మ పాలకు పోయేది. ఏం పోలేవా? పెనలేదా? సరేనండి, ఇంకా అన్నం కూర వండేటప్పుడు చూపిస్తాను మీకు, చూడండి. హాయ్ అండి అందరికీ, ఇంకెలా ఉన్నారు, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంక వాతావరణం అయితే చూసారా, చాలా చల్లగా ఉంది. ఇంకా ముందు అయితే బాగా పాప్కార్న్ పెట్టాను చూసారా, పనికి వెళ్ళొచ్చాడనమాట. ఇంకొంటి నిండా సిమెంట్ అది పడి మాలు పడిందండి. లాస్ట్ బ్యాచ్ ఎత్తుకునేటప్పటికి మాలు పడిందంట. ఇంకైతే ఇంటికి వచ్చి స్నానం చేసి ఫ్రెష్ అప్ అయ్యాడు. నేను దీనికి ముందు అనేది పాప్కార్న్ చేశానండి. ఇంకా పాప్కార్న్ ఎలా వచ్చింది అనేది అయితే మీకు చూపిస్తాను. దీని ముందు వస్తూ ఉంటాయి పాప్కార్న్. అలానే ఇంకా నైట్ డిన్నర్కి నేనే ప్రిపేర్ చేయాలా. మా పనికి పోయి వచ్చి ఇంకా యాడ్ చేసిద్దని చెప్పేసి అయితే ఇంకా నైట్ పని అంతా నేనే చేస్తాను. ఇంకా అంట్లు అంట్లారా ఇంకా అవన్నీ ముందే అయిపోయినాయండి. అంట్లు బట్టలు కసు అంతా ముందే ఊడ్చేసాను. ఇంకా అలానే బాగా ఫోన్ చేసి నీళ్ళు కాబెట్టండి, నేను వచ్చి స్నానం చేస్తాను అని చెప్పాడు. సరే బావ పొయ్యి ముట్టిస్తానని చెప్పాను. ఈ వాతావరణం ఏందో కాసేపు మామూలుగా ఉండిద్ది, కాసేపు ఏమో వాన పడతా ఉండిద్ది. ఇంకా చకచక అయితే మన పనులు అయితే మొదలు పెట్టేసుకుందామండి. చూసేయండి. అలా పనులు మొదలు పెడదాం అనుకున్నాము, లేదా మబ్బట్టేసింది, ముందుగానే పని చేసుకున్నాము. పొయ్యి మన అలా అంతేనండి. చూసారా, వాన కళ్ళ మైనంగా పడతా ఉంది. పొయ్యి తడవకుండా అయితే బేషన్ వేసేసాను. వీళ్ళేం పొయ్యి మంట చేయమన్నారు. ఇంకా వాన చూస్తేనేమో సన్న తోరలు రాలుతూ ఉన్నాయి, కట్టలేమో తడిసి అసలు మండవండి. ఇంకా ఇంతలోనే మా అమ్మాయికి బడొదిలి పెట్టారనుకుంటా, ఇంక ఇంటికి కూడా వచ్చేసింది. ఇంకా పొయ్యి ముట్టించి ఇంక పనులు అయితే మొదలు పెట్టుకుందాం. ఇంక వాన అయితే కురుస్తూ ఉండిద్ది.
ఎలా ఉందో 5ంటికి ఇట్టా పొద్దుపోయినట్టుగా ఉంది. ఒకెళ్ళేం ఎండగా ఒకెళ్ళేం పొద్దుపోయినట్టుగా.
అది నీకెళ్ళారా?
ఎంత ముట్టించినా మా అబ్బాయికి ఏం పని లేదండి. పెద్దాకులు పెద్ద పెద్దాకులు ఇక్కడే.
అవునయ్యా, ఏంది? అవును కదండి, పొయ్యి అయితే మంట చేస్తూ ఉన్నాము. కాగు తీసుకొచ్చి పొయ్యిని పెట్టాలా. చూసారా క్లైమేట్ ఎలా ఉందో ఇప్పుడు. వాన పడింది, దీని ముందు వచ్చింది ఆ క్లిప్. వాన పడేది కూడా తీసాను నేను. ఏంది ఏమైంది అసలు? మా ఆయన కూర్చొని ఇవ్వడండి మా అబ్బాయి అయితే. ఇంకేముంది, ఇంక ఇంట్లో పని, ఇంక అంట్లు కూడా అన్నీ సర్దేసాం, పని అంతా చేసేసాము. ఇయే మొన్న డీమార్ట్లో తీసుకొచ్చింది. ఫ్రై చేసుకుందాం వీటిని. కుక్కర్ లేదండి మా కాడ, మామూలుగా తెప్పల్లోనే ఫ్రై చేసేసుకుంటాను నేను. ఎలా వస్తాయి అనేది అయితే మీకు చూడండి. దీంట్లో ఫ్రై చేద్దాం, మరీ ఉన్నాయి కదా. అయితే ఆన్ చేసుకున్నామండి. అమ్మ నిప్పెట్టి టీ అమ్మ. ప్యాకెట్లు అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ప్లాన్ వేసుకుందామండి. దీంట్లో ఉన్న ఆయిల్ కూడా ఒత్తేసుకుందాం. కొత్తేసుకుని అయితే కొంచెం సిమ్లో అయితే పెట్టేసుకొని గంట తీసుకొని మొత్తం ఫ్రై చేసుకుందాం. పాప్కార్న్ అయితే చూసారండి, మన పాప్కార్న్ అయితే పేలుతా ఉన్నాయి కదా, మూత వేసేసుకుందాం. చూసారండి సౌండ్. అయితే ఇంకా చిట్టు చిట్టుపట అంటా ఉన్నాయి. అయ్యో చూసారా, మన పాప్కార్న్ అయితే కుక్కరే కాదండి, దేని మీద అయినా పెట్టుకోవచ్చు. మూత పెట్టేసుకుందాం. మొహాన్ని పడతాయండి. ఇంకా బాగా ఫ్రై అయినాక అయ్యే పేలేస్తే. పొద్దుపోతా ఉంది. బావలు తినడానికి ఏదో ఒకటి కావాలి కదా, పనికి పోయి వచ్చినాక స్నాక్స్ కానీ. పొయ్యి కూడా మండుతూ ఉంది. మన స్నాక్స్ ఇంకా పేలుతా ఉన్నాయండి, ఎగిరిపోతాయేమో. మూత పెట్టేసుకొని గ్యాస్ స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాం. దాంట్లో వచ్చింది, ఎక్కువ కూడా రాలేదు. చూడండి ఎలా చిటపట పేలుతున్నాయో, అడుగునున్నాయి మొత్తం అయితే. ఇగో నేనైతే గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసుకున్నాను, అయిపోయినాయేమోనని. మూత పెట్టేసుకుందాం. ఇంకా అయితే మొత్తం ఫ్రై అయినాయి కదండి, మూత అయితే వేసేసుకుందాం. మూత వేసేసి అలానే ఏం పొయ్యి ఎంత గారిపోతుంది, ఈ వాన పడేసరికి పొయ్యి తెగారిపోతుంది.
తీ నువ్వు వీడియో తీ.
చూడండి, ఏం కాదులే చూస్తారు.
ఇదిగోండి బంగాళదుంపలు అయితే బాగా ఉడికేసినాయి అనమాట. అలానే ఒక పక్క అన్నం కూడా అయితే ఉడుకుతూ ఉంది. ఇంకా బంగాళదుంప కర్రీ అనేది ఎలా చేస్తాననేది చూపిస్తాను చూడండి. కర్రీ అయితే ప్రిపేర్ చేసేసుకుందాం. ఇంకా ముందైతే ఆయిల్ వేసేసుకుందామండి. కర్రీకి సరిపడంత ఆయిల్ 2 గంటలు సరిపోయిద్ది. ఆయిల్ హీట్ ఎక్కేలోపు కూరలోకి కావాల్సిన అయితే చూపిస్తాను. ఉడకబెట్టిన బంగాళదుంప అండి అయితే ఉడకబెట్టేసి అయితే సన్నగా ముక్కలు చేసేసుకున్నాను. ఇంకా ముక్కలుగా కట్ చేసుకున్నాను ఉడకబెట్టిన. అలానే టమాటా, పచ్చిమిర్చి, ఆనియన్ అనమాట. అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, మా బొడ్రోలో నూరేస్తున్నాను. ఇంకా ఆయిల్ అయితే హీట్ అయింది మాటల్లోనే. ఇంకా సన్నగా కట్ చేసిన ఆనియన్ వేసుకున్నామండి. నేను ఫ్రై చేసేదాన్ని మొన్నటాల, బావ అన్నాడు కర్రీ చేయి. ఒకసారి 2 సార్లు చేశానండి కర్రీ, అందుకే చేయమన్నాడు. బావకి కర్రీ చేస్తే భలే ఇష్టం అండి. నేను చేస్తే బాగా ఇష్టం, ఎందుకంటే నేను ఒకసారి ట్రై చేశాను మసాలా వేసి, బాగా కుదిరిందనమాట. బంగాళదుంపలు ఉంటే ఈ కూర చేసుకుంటాం ఎప్పుడైనా. అలానే పచ్చిమిర్చి కూడా వేసుకున్నాం. పచ్చిమిర్చి కూడా బాగా ఫ్రై చేసేసుకున్నామండి. అలానే టమాటా కూడా వేసేసుకున్నాం. టమాటా కూడా వేసుకొని బాగా ఫ్రై వేసేసుకున్నాం. దీనిపైన అయితే తీద్దామండి. ఆవిరి కొడుతుంది. అలానే పచ్చి వాసన పోవడానికి అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాం. ఇంకా ఒక 20% అయితే సరిపోద్దండి. ఆ తర్వాత బంగాళదుంపలు వేసుకున్నాం. ఇవి మరీ మెత్తగా ఉడికించుకోకండి, ఒక 20% 30% పలుకుండాలి దీంట్లో కొంచెం, అప్పుడైతేనే కర్రీ బాగుండిద్ది. ఇంకా ఏం తగపడాయి అనుకుంటున్నారా? ఇంక వచ్చేసి పైన కొంచెం తక్కువ ఉందండి, పుచ్చింది కాదు కుళ్ళింది కాదు. సో ఈ బంగాళదుంపనైతే బాగా కూర వండిన తర్వాత చూపిస్తాను మీకు.
అలానే దీంట్లో సాంబార్ వేసేసుకుందాం సరిపడంత. పసుపు కూడా వేసేసుకుందాం. అలానే పసుపు వేసుకొని బాగా కలదిప్పేసుకున్నాం కదా, అలానే ఉప్పు వేసుకుందాం. లేరా, అలానే కొంచెం సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసుకొని కూడా మొత్తం కలిపేసి కూర వండి. మా అమ్మోళ్ళు అయితే పనికి పోయి వచ్చారండి. మా అమ్మ ఏం చేసిద్దని అయితే చేస్తూ ఉన్నాను. ఇలాంటప్పుడు బంగాళదుంప కూడా వేసేసుకుందాం. బాగా కలబెట్టేసుకున్నామండి. అయితే బాగా కలదిప్పేసుకున్నాం కదా, ఒక 5 నిమిషాలు మూత పెట్టేసుకున్నాం. కర్రీ చూద్దామండి. నేనైతే కొన్ని వాటర్ పోసి అయితే ఉడికిస్తున్నాను, ఎందుకంటే 30% కూడా ఉడకాలి కదా. ఒక 5 నిమిషాలు ఆగిన తర్వాత అండి పసుపు అన్నీ వేసుకొని వాటర్ పోసుకొని ఉడికించుకున్న ఒక 5 నిమిషాల తర్వాత కారం వేసేసుకున్నాం. మాకైతే ఇది మంట అండి, అందుకే కొంచెం తగ్గి ఈ రకంగా చూసారా గ్రేవీగా ఎలా ఉందో కూర. దీని అయితే సిమ్లో పెట్టి ఉడికించుకుంటే గ్రేవీ అనేది మరి గుత్తగా అయ్యి టేస్ట్ కూడా బాగుండిద్ది. కారం అనేది బంగాళదుంపలు ఉడికినాయి కదండి, వాటికి బాగా పట్టేసిద్ది అనమాట. మీకైతే కూర ఉడికిన తర్వాత చూపిస్తాను చూడండి. సరేనండి, కర్రీ అయితే అయిపోయింది. చూసారు కదా చిక్కగా వచ్చేసింది. ఇప్పుడైతే ప్లేట్లు వడ్డిచ్చేస్తున్నాను. అన్నం అయితే వేడివేడి అన్నం, వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే సూపర్ టేస్ట్ ఉండిద్ది. ఎందుకంటే ఉడుకుడుకు అన్నంలో సరిపోయినాయి బావన్నీ. బావకైతే <laughs> మాట్లాడే ఓపిక లేదంట. సరే బాగుందా?
బాగుంది.
ఇది నాకు. మా అమ్మ పడుకుందండి, పనికి పోయి వచ్చేసి మా అమ్మలకు కూడా పెట్టేసి తిందాం. ఇదిగోండి వేడి వేడి అన్నాలు అయితే కలిపేసుకొని టేస్ట్ చేద్దాం ఎలా ఉందనేది. ఇంకైతే ఫ్రెష్ అప్ అయ్యామండి. ఇంక బాగా ఉడికిన బుసుకుని కూర కూరకుని చెమటలు పోతున్నాయి. ఫ్యాన్ లేకపోయలేకే ఒక ముద్ద తిందాం. బంగాళదుంప అనేది బాగా ఉడికిపోయిందండి, భలేగా ఉంది టేస్ట్. మీరు ఎలా చేస్తారనేది కామెంట్ చేయండి. మా స్టైల్లో అయితే ఇలా చేసాము, టేస్ట్ అయితే సూపర్.